తెలుగు న్యూస్ కి స్వాగతం జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల సందర్భంగా గురువారం కార్లు ఆటోలు మోటార్ సైకిళ్లతో కూడిన కంబైన్డ్ వాహనాలతో భారీ జిల్లా జాయింట్ క్లెక్చర్ అలాగే ఎస్ చిన్నరాములు వాహన ప్రమాదాలు నివారించేందుకు ముందస్తు జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలని భద్రతా మాసోత్సవాల సందర్భంగా జిల్లాలో అన్ని వర్గాలను కలుపుతూ అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని జిల్లా జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు అన్నారు గురువారం ఉదయం ఆర్ట్స్ కళాశాల ఆవరణంలో జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలు సందర్భంగా కార్లు ఆటోలు మోటార్ సైకిళ్లతో కూడిన కంబైన్డ్ వాహనాలతో ర్యాలీని జిల్లా జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాము అడిషనల్ ఎస్పీ ఏవి సుబ్బారావు జిల్లా రవాణా అధికారి ఆర్ సురేష్ తో కలిసి ప్రారంభించారు ఈ కార్యక్రమంలో ఇన్స్పెక్టర్ ఆఫ్ మోటార్ వెహికల్ సిహెచ్ సంపత్ కుమార్ ఆర్ట్స్ కళా స్థల ప్రిన్సిపల్ రామచంద్ర రావు అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ జి రాధికాదేవి పివిఈవి డి సాయి కుమార్ రోడ్ సేఫ్టీ మెడికల్ ఆఫీసర్ డాక్టర్ పి మాధురి పెద్ద ఎత్తున ద్విచక్ర వాహనదారులు క్యాబ్ ఆటో డ్రైవర్లు పాల్గొన్నారు ారు వాటిలో సీట్ బెల్ట్ ధరించి ఫోర్ వీలర్లో డ్రైవ్ చేయాలి అలాగే పక్కన ఉండేవారు ఎవరైతే డ్రైవర్ పక్కన సీట్ కూర్చున్నారో వాళ్ళు కూడా సీట్ బెల్ట్ ధరించి వెళ్తుండాలి అలాగే ట్రిపుల్ రైడింగ్ అది వాహనానికి అంటే టూ వీలర్కి శక్తి మించిన ఓవర్లోడ్ అవుతుంది ఆ ఓవర్లోడ్ వల్ల ఒక్కొక్కసారి మేము బజార్లో వస్తుంటే వారి తాలూకా చిన్న వ్యాపారాలు ఉండేవాళ్ళు ఒక గన్నీ డ్రైవింగ్ డ్రైవింగ్కి హ్యాండిల్ తిరగకుండా ఆ మధ్యలో పెడుతున్నారు సీట్కి మధ్యలో దానివల్ల వారు డ్రైవింగ్ చేసేటప్పుడు వారు కష్టమవుతుంది ఆ విధంగా డ్రైవింగ్ వాళ్ళు సైడ్కి తిరిగేటప్పుడు అది హ్యాండిల్ విరికిపోయి ఈ వాహన తాలూకా ఓవర్లోడ్కి అది యాక్సిడెంట్ అవుతుంది ఇవన్నీ మనము గురించున్నాము కానీ ప్రజల్లో చైతన్యం రాందే ఈ విధమైన ట్రాఫిక్ రూల్స్ కూడా అమలు చేయడం కష్టమవుతున్నది సో చాలా వరకు ప్రొజెక్షన్ అంటే వ్యాన్ ఉంటుంది ఆ వ్యాన్కి వెనకాల డోరు కిందకి వదిలేసి ఈ ఐరన్ తలుగా బీన్స్ అది వ్యాన్కి దాటించి అంటే ఇంకా బయటకి ప్రొజెక్షన్ ఉంటుంది ఎక్స్ట్రా ప్రొజెక్షన్ ఉంటారు వీటిని వాటి వల్ల కూడా ఒకసారి వెనకాల వచ్చే మోటార్ సైకిల్ టూ వీలర్స్ వారికి కళ్ళల్లోకి అవి పోయి వారికి ప్రమాదం కలిగించే అవకాశం ఉంది సో అటువంటి జాగ్రత్తలు తీసుకునేటప్పుడు వారు ఒక రెడ్ ఫ్లాగ్ రెడ్ క్లాత్ ఈ ఎక్స్ట్రా ప్రొజెక్షన్ ఏదైతే పెట్టుకున్నారో వాటి చివరిని కట్టేసి ముడివేసి అది ఎర్రగా కనిపించేలాగా బయటికి ప్రదర్శించాలి సో ఇంకా మా మోటారు వెహికల్ ఇన్స్పెక్టర్ గారు అలాగే మా ట్రాఫిక్ పోలీసులు అలాగే ఇప్పుడు జాయింట్ కలెక్టర్ గారు చెప్పిన విధంగా చాలా విషయాలు ట్రాఫిక్ ప్రజలకు అనుకూలంగా అంటే మన వల్ల ఇతర వాహనదారులు కానీ ఇతర పాదాచారులు కానీ జబ్బలు తగలకుండా ఈ యాక్సిడెంట్ చేసి వారికి ప్రాణాపాయం లేకుండా మనం జాగ్రత్తగా తీసుకోవాలి ఇది ఒక సైన్స్తో సమానంగా మనము గుర్తించాలి ట్రాఫిక్ ఎడ్యుకేషన్ ట్రాఫిక్ ఎడ్యుకేషన్ చిన్నపిల్లల నుంచి స్కూల్లో కాలేజీల్లో అందరూ అన్ని స్థాయిల్లో కూడా మేము చెప్తున్నాము అవేర్నెస్ క్లాసులు మా డిఎస్పి గారు అలాగే ఎస్పీ గారు మన శుభాకాంక్షలు అందరికీ కూడా తెలియజేయడం విధంగా రాజమండ్రిలో ఉన్న ప్రజలందరూ కూడా శుభ్రంగా ఉండాలని కోరుకుంటాము అందులో భాగంగా పోయి నెల పదహారు తారీఖు నుంచి మనము యొక్క రోడ్ సేఫ్టీ సంబంధించి ప్రచారం చేయడం జరుగుతుంది రేపు పొద్దున తారీఖు క్లోజ్ అయిపోయింది దీనికి సంబంధించి మీరు చెప్పేది ఏమన్నాగా ప్రభుత్వం సైడ్ నుంచి ఎవరు కూడా ప్రమాదంలో మరణించకూడదు ప్రమాదంలో గాయపడకూడదు ప్రమాదం ద్వారా ఎవరు కూడా నష్టపోకూడదు ఏ చిన్న పిల్లలు కానీ ప్రతి పిల్లలు కానీ ఎవరు కూడా అన్ని వరకు అన్ని వేసుకోలిగిన వాళ్ళంతా సేఫ్టీగా బాగుండాలని భావిస్తాము అందులో భాగంగా ఏమైతే ఉన్నాయో మన రోడ్డు సంబంధించిన సేఫ్టీ సంబంధించిన అన్ని కూడా పాటించాలి ముఖ్యంగా మద్యంలో సేవించి ప్రయాణం చేయకూడదు టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ వాళ్ళు కానీ అలాగే ఒక వెహికల్ మీద టూ వీలర్స్ వెహికల్ మీద మోర్థాన్ టూ మెంబర్స్ అంటే ముగ్గురు నాలుగురు ఐదు మంది కొన్ని కొంతమంది చూస్తుంటే చిన్న చిన్న పిల్లలు తగ్గించుకొని మొత్తం ఆరు మంది పోతుంటారు అలాగే ఇప్పుడున్న యూత్లో కూడా అబ్ అబ్జర్వేషన్ చేయడం జరిగింది కొన్ని చోట్ల ఈ మన రోడ్ మీద బైపాస్ రోడ్లలో టౌన్లలో కూడా వచ్చే ఈ అమ్మాయిలు అబ్బాయిల మీద పడ్డము అలాగే బిహేవ్ చేసుకుంటూ అలా రోడ్ల మీద పోతున్న దాఖలాలు ఉన్నారు కాబట్టి వీటి వల్ల చాలా వరకు ప్రమాదములు పడిపోయి ఆ మత్తులో ఉండి ప్రమాదం జరిగే అవకాశాలున్నాయి కాబట్టి అటువంటి వాటిని కూడా అందరూ కూడా ఎప్పుడున్నే కాలేజ్ యూత్ పిల్లలు అందరూ కూడా దాదాపు ఒక ఇంట్లో ఒకటి రెండు టూలెట్స్ కూడా ఉన్నాయి అలాగే పేరెంట్స్ కూడా గమనించాలి అలాగే కామన్ సిటిజన్స్ కూడా రోడ్డు మీద ఆయుధంగా పోతున్న వెహికల్ స్ లైడ్ చేస్తూ ఉన్న వాళ్ళని కూడా హెచ్చరించాలి హెచ్చరించాలి బాబు రోడ్ ఇది సమాజంలో బయలుదేరుతున్నావు సమాజంలో ప్రయాణం చేస్తున్నావు జాగ్రత్త ఉండదు అలా చేయకూడదు కదా ఏమైనా జరుగుతాయి దీంతో పాటు నీవు చనిపోయినా ప్రభావం లేదు కానీ వల్ల ఒక రెండు మూడు కుటుంబాలు కూడా ప్రమాదంలో కొన్ని కూడా దాఖలా ఉన్నాయి కాబట్టి ఇటువంటి వాటిని అలా చేయకూడదు తగ్గించుకోండి హెచ్చరించాలి వార్నింగ్ ఇవ్వాలి అలాగే కేవలం మనం ఒకరే సేఫ్టీ కాదు రోడ్డు మీద పెట్టేటప్పుడు మనం ఒకరే సేఫ్టీ కాదు మనతో పాటు పక్కన ఉన్న వాళ్ళని కూడా సేఫ్టీ ఉండాలి సేఫ్టీగా ప్రయాణం చేయాలి మనం సేఫ్టీగా పోతున్నప్పుడు కూడా అవతల వాడు రాంగ్గా డ్రైవింగ్ చేసి రాంగ్గా ప్రయాణం చేసి రకరకాలు చేసేసి యాక్సిడెంట్ జరిగినా కూడా మనకు ప్రమాదం జరిగే అవకాశం లేదు కాబట్టి దయచేసి అందరూ కూడా మన రాజమండ్రి ప్రజలందరూ కూడా ఈ రోడ్డు సంబంధించి ఉండాలి అక్కడక్కడ రోడ్డు బాగలేని చోట కూడా మనం నిదానం పోవడానికి ట్రై చేయాలి ఎక్కువ స్పీడ్ పోయి నానా తీసుకొని అలాగే హెల్మెట్ ధరించాలి అలాగే ప్రయాణం చేస్తున్నప్పుడు కూడా ముఖ్యంగా ఈ రోజుల్లో అందరూ గతంలో ఒక ఆరు సంవత్సరాల కిందట చూస్తే అబ్బాయిలు మాత్రమే చెల్లెళ్ళు ఇలా చోటు మాట్లాడి ప్రయాణం చేసేవాడు ఇప్పుడు అమ్మాయిలు కూడా పోతున్నారు కానీ అమ్మాయిలు పోకూడదు అబ్బాయిలు పోకూడదు కాబట్టి ఎటువంటి అల్లరి శాస్త్రాలు కూడా చేయకూడదు చాలా వరకు ప్రమాదంలో పడిపోతారు వస్తుంది దీని ఉద్దేశం ఏమంటే ప్రజలకు కూడా ప్రజల్లో కూడా అవగాహన కలగాలి ప్రభుత్వం ఎంత చేస్తున్నప్పటికీ కూడా ప్రజల్లో కూడా అవగాహన వచ్చినప్పుడే ఈ కార్యక్రమానికి సార్థకత చేకూరుతుంది మేము ఎంతసేపు అధికారులు యాక్సిడెంట్లు అవ్వకూడదు అందరూ బాగుండాలి మీ పిల్లలతో బాగుండాలి మీ కుటుంబాలు బాగుండాలని మేము చెప్పడమే కాకుండా మీ అంతటా మీలో కూడా అవగాహన రావాలి అది వచ్చినప్పుడే మీ కార్యక్రమం దీని యొక్క సహకారం నెరవేరుతుంది కాబట్టి ప్రజలందరూ కూడా దృష్టిలో పెట్టుకుని ఈ కార్య ఇలాంటిది గవర్నమెంట్ బాధ్యతే కాదు వీళ్ళు ఏదో చేస్తున్నారు ఒక నెల అయిపోయిందని కాకుండా మీలో కూడా ఒక అవగాహన వచ్చే కార్యక్రమం కలగాలి దాన్ని మీ మిమ్మల్ని చైతన్యపరిచేందుకే ఈ యొక్క అవగాహన కార్యక్రమాన్ని చేపడుతున్నాము టూ వీలర్స్ అందరూ కూడా కంపల్సరీగా హెల్మెట్ ధరించాలి అలాగే కారులో కార్డు నడిపే వాళ్ళందరూ కూడా కంపల్సరీగా సీట్ బెల్ట్ ధరించాలి అలాగే ముఖ్య ఉద్దేశం ఆటోల్లో కూడా ఓవర్లోడింగ్ అంటే ముగ్గురు ముగ్గురు మించి కూడా ప్రయాణికులు ఎక్కించకూడదు అలాగే స్కూల్ పిల్లల్ని తీసుకెళ్తున్నారు చాలా జాగ్రత్తగా ఉండాలి మీరిన వేగంతో మీరిన ప్రయాణికులతో ఎక్కించుకోవడం అనేది చక్రీచ్చేరం ట్రాఫిక్ నియమ నిబంధనలు పాటించండి రోడ్ సేఫ్టీ భాగాన్ని మీరందరూ అందరూ కూడా మీ విధుల్ని అంతా కూడా రోడ్డు ఎక్కినప్పుడు క్షేమంగా వెళ్లి మళ్ళా క్షేమంగా ఇంటికొచ్చే దిశగా ఉండాలి తప్ప మీ ఇష్టానుసారంగా రోడ్ల మీద వెచ్చలు విడిగా ప్రయాణం చేసేసి ట్రాఫిక్ అంతరాయం కలిగించేసేసి ప్రజలకు ఇబ్బంది కలిగించే విధంగా కూడా ప్రయాణం ఉండకూడదని చెప్పేసి అందరూ క్షేమంగా